తెలంగాణలో ఏ దావత్ అయినా మక్క గుడాలు లేనిదే పండుగనుండది. ఇయ్యాల మా పొలంలో నాటేస్తున్నాము. అట్లనే ఈ పచ్చని ప్రకృతిలా స్వచ్ఛమైన గాలి, నీరు, ఈ పంచభూతాల సమక్షంలో కట్టెల పొయ్యి మీద గుడాలు పోసుకుంటే తిన్నోళ్ళు యాది ఎయ్యాలే. మా వాళ్ళు మంచిగా పాటలు పాడుకుంటూ నారువీకి నాటేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఆడుతూ పాడుతూ మనసుకు నచ్చిన పని చేసుకుంటే పానం హుషారుంటది, తిన్నది పైన పడుతుంది. ఏ బాకి సాకి లేక ఇంట్లో అందరి పానం హుషారుండి సాతనైన కాడికి వ్యవసాయం చేసుకుంటే దీనికి మించిన రాజ బతుకు లేదు. రైతులనే గాని కూలీలనే గాని గొప్ప చూడకున్నా సరే చిన్న సూపు మాత్రం చూడకుర్రి. మా వాళ్ళు మక్క గుడాలు తాలింపేసుకొని పగటీల అన్నంతోని గుడాలు బుక్కుతున్నారు. మక్క గుడాలు ఇష్టమైనోళ్ళు తిన్నోళ్ళు కామెంట్ చేయుర్రి. రైతుల పంటలు మంచిగా వండాలని, బాకో సాకో ఉంటే ముట్టిపోవాలని దీవించుర్రి. వీడియో నచ్చితే లైక్ చేయుర్రి. అట్లనే మరిన్ని మంచి వీడియోల కోసం ఫాలో చేయుర్రి. మా వాళ్ళు మిగిలిన పొలాన్ని నాటు వేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి బాట పడుతుర్రు. Farmer.arun07 YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి.